Welcome to mega box office. Tollywood లో సంక్రాంతికి ఎప్పుడూ హెవీ కాంపిటీషనే. గత కొన్నాళ్లుగా ఇది మరీ ఎక్కువైపోయింది. అయితే ఈసారి కాంపిటీషన్ లిమిటెడ్గా ఉంటుందనుకుంటే అది కూడా అన్లిమిటెడ్ అయిపోయింది. ఒక్కొక్కరుగా పొంగల్ బరిలోకి దూసుకుపోతున్నారు. ఈ పొంగల్కి చిరంజీవి, నవీన్ పోలిశెట్టి సినిమాలు ఇప్పటికే పండగపై కన్నేస్తే ప్రభాస్, శర్వానంద్, రవితేజ ఇటీవల జాయిన్ అయిపోయారు. మరి హీరోల మధ్య ఈ కాంపిటీషన్ ఉంటే హీరోయిన్స్ మధ్య ఉండదా? ఎందుకు ఉండదు? ఖచ్చితంగా ఉంటుంది. ఇంతకీ పొంగల్ బరిలో పోటీకి దిగబోతున్న హీరోయిన్స్ ఎవరు? Let's watch the story.
2026 సంక్రాంతికి అగ్ర హీరోలే పోటీ పడుతున్నారనుకుంటే ఇప్పుడు స్టార్ హీరోయిన్స్ కూడా బరిలోకి దిగుతున్నారు. దాదాపు అరడజన్ హీరోయిన్లు వచ్చే సంక్రాంతికి గ్లామర్ ను ఒలకబోసేందుకు రెడీ అయ్యారు. అయితే వాళ్ళందరూ దాదాపు స్టార్ హీరోల సరసనే కనిపించబోతుండడం విశేషం. ఇక ఫస్ట్ ఫస్ట్ పండక్కి కల తీసుకురాబోతున్నారు గ్లామరస్ గర్ల్స్ మాలవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్. జనవరి 9న రిలీజ్ అయ్యే రాజాసాబ్ తో ఆడియన్స్ కి మస్త్ ట్రీట్ ఇవ్వబోతున్నారు ఈ ముగ్గురు హీరోయిన్లు. రాజాసాబ్ లో ప్రభాస్ తో ఈ ముగ్గురు హీరోయిన్స్ రొమాన్స్ చేయబోతున్నారు. వాళ్ళ ముగ్గురు కెరియర్స్ కు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఫిల్మ్. ఎందుకంటే చాలా గ్యాప్ తర్వాత నిధి అగర్వాల్ పవన్ కళ్యాణ్ తో కలిసి ఇటీవల హరిహర వీరమల్లు సినిమాలో కనిపించింది. భారీ అంచనాలతో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. హరిహర వీరమల్లుతో తన కోరిక నెరవేరుతుందని ఆశపడ్డ ఈ ముద్దుగుమ్మకి నిరాశ మిగిలింది. అందుకే తన ఆశలన్నీ ఇప్పుడు రాజాసాబ్ పైనే పెట్టుకుంది. అటు మాలవిక మోహనన్ సిచ్యువేషన్ కూడా ఇలాంటిదే. ఆమె కూడా చాలా రోజులుగా హిట్ కోసం వెయిట్ చేస్తోంది. ముఖ్యంగా తెలుగులో ఆమె చేస్తున్న స్ట్రైట్ movie రాజాసాబ్. ఈ సినిమాకు సంబంధించిన విశేషాలను మాలవిక మోహనన్ ఇప్పటికే చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పింది. సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని, తన రోల్ అయితే ఆడియన్స్ ని ఖచ్చితంగా సర్ప్రైజ్ చేస్తుందని చెప్పింది. ఇక కోలీవుడ్ బ్యూటీ నయన్ కూడా సంక్రాంతి బరిలో దిగుతోంది. ఫ్యామిలీ ఆడియన్స్ నాడి పట్టుకున్న అనిల్ రావిపూడి ఈసారి మెగాస్టార్ చిరంజీవిని దింపుతున్నాడు. బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసేందుకు అనిల్ రావిపూడి రెడీ అవుతున్నాడు. మెగాస్టార్తో ఆయన చేస్తున్న మన శంకర వరప్రసాద్ సంక్రాంతికి రాబోతోంది. ఈ సినిమాలో మెగాస్టార్కి జోడీగా నయనతారను సెట్ చేశారు. తన సినిమాలకి ప్రమోషన్లకే రాని నయన్ అనిల్ రావిపూడి సినిమాకి మాత్రం ముందు నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేసింది. గత ఏడాది నయన్కి సరైన హిట్ లేదు. కోలీవుడ్లో 2 సినిమాలు చేసింది, కానీ అవి సక్సెస్ కాలేదు. అయితే ఈసారి మాత్రం లక్కీగా హిట్ డైరెక్టర్తో, అది కూడా మెగాస్టార్కి జోడీగా నటిస్తుండడంతో ఈ హీరోయిన్కి సక్సెస్ వచ్చే ఛాన్సులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అటు మీనాక్షి చౌదరికి సంక్రాంతి సెంటిమెంట్ బాగా కలిసి వచ్చింది. ఈ పండక్కొచ్చిన ప్రతిసారి హిట్ కొట్టేస్తుంది మీను. ఈ 2 పొంగల్స్ నుండి బ్లాక్ బాస్టర్స్ అందుకుంది మేడం. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వచ్చిన గుంటూరు కారంతో పాటు ఈ ఏడాది సంక్రాంతికి వస్తున్నాంతో ఇండస్ట్రీ హిట్ ను తన ఖాతాలో వేసుకుంది. నెక్స్ట్ ఇయర్ పండక్కి నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజుకు రాణిలా మారబోతోంది.
ఇక నారీ నారీ నడుమ మురారి అంటూ బాలకృష్ణ ఓల్డ్ ఫిల్మ్ టైటిల్తో వచ్చేస్తున్న శర్వానంద్ కూడా సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఇందులో సంయుక్త మీనన్, సాక్షి వైద్య, యంగ్ బ్యూటీస్ పొంగల్ బరిలో దిగుతున్నారు. వీరికి తోడు రవితేజ, కిషోర్ తిరుమల ఫిలింలో ఆషికా రంగనాథ్ తో పాటు మరో భామ కూడా ఉంది. tollywood లోనే ఈ లెవెల్లో కాంపిటీషన్ ఉంటే డబ్బింగ్ సినిమాలైన జననాయకంతో పూజా హెగ్డే, మమితా బైజు, కరుపుతో త్రిష, పరాశక్తితో శ్రీలీల వచ్చే ఛాన్స్ ఉంది. ఇలా ఈ సంక్రాంతికి హీరోలే కాదు హీరోయిన్స్ కూడా పందెం పుంజుల్లా బరిలో దిగుతున్నారు. మొత్తంగా వచ్చే సంక్రాంతి హీరోల మధ్య కాదు హీరోయిన్స్ మధ్య కూడా టఫ్ ఫైట్ ఉండబోతుందన్నమాట. మరి ఈ హీరోయిన్స్ లో ఎంతమందికి సంక్రాంతి కలిసి వస్తుందో చూడాలి.